Sircilla నియోజకవర్గంలో రైతు దీక్ష చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మన పార్లమెంటు గౌరవ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారు సూచన మేరకు రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. వారి ఈ కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో తాలు, తేమ, తరుగు పేరుతోని వేలాది రూపాయలు నష్టపోతున్న రైతులు. కాబట్టి మన పార్టీ శ్రేణులు అందరూ ముఖ్యమైన వాళ్ళు ఈ రైతు దాని మీద ఈ మనము ఆందోళన చేపట్టి ప్రభుత్వం దిగొచ్చే వరకు మనము ఆందోళన కార్యక్రమం చేయాలని చెప్పి పిలుపునిచ్చినారు. ఆ పిలుపు మేరకు మేము చేస్తున్నాము. ఈరోజు రేవంత్ రెడ్డి గారు గత ఎన్నికల్లో హామీ ఇచ్చారు, ఆమె మేనిఫెస్టోలో ఏమని 500 రూపాయలు క్వింటాల్కి ఇస్తామని చెప్పి, కానీ ఇప్పుడు దాన్ని తప్పించుకొని సన్నవడ్లకే ఇస్తామని చెప్పి, అది కూడా వచ్చే పంటకు ఇస్తామని చెప్పి బోగస్ మాటలు చెప్తూ ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. అంతేకాకుండా ఇవాళ తాలు, తరుగు, తేమ పెరుగుతుంది, ఎన్ని వేల రూపాయలు నష్టపోతున్నారు. మరి ఈ వేల రూపాయలు భారం పడుతుందని చెప్పి కాంగ్రెస్ పార్టీ జరుగుతుంది. మరి అదే రుణమాఫీకి మరి వేల కోట్ల రూపాయలు ఎక్కడికి తెస్తారు? దానికి ఆగస్టు 15 అని చెప్పి డెడ్ లైన్ పెట్టుకొని పలు బహిరంగ సభలలో ఏమని దేవుళ్ళ పేరు మీద ప్రమాణం చేసుడు, నేను ఫలానా దేవునితోని ఏ జిల్లాకు పోయినా కూడా ఆ జిల్లా ఏదైతే దేవుడు ఉంటాడో ఆ గుడి పేరు మీద ప్రమాణం చేస్తూ మేము రుణమాఫీ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇది చాలా సిగ్గుచేటు. తర్వాత రెండోది, రైతు భరోసా అనేది డిసెంబర్ 10 నాడు 15,000 అకౌంట్లో మీ అకౌంట్లో పడతాయని చెప్పి చెప్పడం జరిగింది. రైతు భరోసా కూడా 15,000 లేదు. ఈ రకంగా రైతులను మోసం చేసి ఈ 6 గ్యారంటీల పేరుతోని అనేక రకాల 420 అయితే ఏదైతుందో 420, ఆ 420 కిందనే మీరు చీటింగ్ చేస్తున్నారు రైతులను. కాబట్టి రైతులు మాత్రం మిమ్మల్ని క్షమించరు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం కావచ్చు, లేకపోతే మీ యొక్క మంత్రులు కానీ మీ యొక్క ఎమ్మెల్యేలు కానీ ఈ రాబోయే రోజుల్లో మీరు గ్రామాలు కానీ పట్టణాలు ఎక్కడ కూడా తిరిగే పరిస్థితి కనబడదు. ఎందుకంటే మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చమనే మీ వెంట ప్రజలు పడతారు. మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా ఊరుకోరు అని హెచ్చరిస్తున్నాం ఈ సందర్భంగా.
కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల రీత్యా మేము గత 4 రోజులకెళ్ళి బీజేపీ పార్టీ నుండి మండల స్థాయిలో, అసెంబ్లీ స్థాయిలో, జిల్లా స్థాయిలో చాలా రైతాంగ సమస్యలపై పోరాటం చేసినప్పటికీ కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇప్పటికి కూడా కనీసం మొద్దు నిద్ర వీడకుండా ఏదో తూతూ మంత్రంగా నిన్న క్యాబినెట్ మీటింగ్ పెట్టి కేవలం సన్నపు వడ్లు పండించినటువంటి రైతులకే మేము 500 బోనస్ ఇస్తాము, మిగతా రైతులను మేము ఆదుకునేటువంటి పరిస్థితిలో లేమనేటువంటి రకంగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించడం అనేటువంటిది రైతులను గోసపుచ్చుకోవడానికి ఏర్పడ్డటువంటి రైతు ప్రభుత్వం కాదు.
కాంగ్రెస్ ప్రభుత్వంగా మేము భావిస్తున్నాము. ఇది రైతు ప్రభుత్వం కాదు, కేవలం రైతులను గోసపుచ్చుకునేటువంటి ప్రభుత్వంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని మేము భావిస్తున్నాము. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చే ముందు మేము రైతులకు అది చేస్తాం, ఇది చేస్తామని ప్రగల్భాలు పలికినటువంటి ప్రభుత్వం కేవలం తూతూ మంత్రంగా కొన్ని పథకాలు ప్రారంభిస్తామనేటువంటి స్థానంలోనే ఉండడం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రివర్గానికి సిగ్గుచేటు అనిపించట్లేదా? ఈ మంత్రివర్గంలో తుమ్మల నాగేశ్వరరావు గారు రైతు సంక్షేమ శాఖ మంత్రిగా వ్యవహరిస్తూ కనీసం వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి రాష్ట్రంలో ఎక్కడ కూడా తన సొంత జిల్లా ఖమ్మంలో కూడా ఏ ఒక్క ఎకరా నష్టం జరిగినటువంటి ప్రాంతాన్ని పరిశీలించినటువంటి దాఖలాలు లేకుండా కేవలం నేను వ్యవసాయ శాఖ మంత్రిగా కొనసాగుతున్నాను, నాకు మంత్రి పదవి ఇచ్చారు కాబట్టి నేను మంత్రిగా కొనసాగుతున్నాను అనే రకంగా వ్యవహరించడం తుమ్మల నాగేశ్వరరావు గారికి భావ్యం కాదు. తను ఇప్పటికైనా సీనియర్ నాయకుని అయి ఉండి కనీసం రైతుల సమస్యలపై ఒక్క రోజు కూడా ప్రశ్నించకుండా కేవలం బుగ్గకారులు వేసుకొని నీ మంత్రిని అని చెప్పుకొని తిరగడం తుమ్మల నాగేశ్వరరావు గారికి చెల్లదని ఈ దీక్ష ముఖంగా హెచ్చరిస్తున్నాం. అదే రకంగా అధికారంలోకి వచ్చే ముందు రైతులకు 500 రూపాయల బోనస్ ఇస్తా అనడం, రైతు బీమా ఇస్తా అనడం, రైతుకు మద్దతు ధరలు అన్ని పంటలకు కేటాయిస్తానడం, రుణమాఫీ చేస్తానడం, ఇప్పుడేమో ఆగస్టు 15 నాడు చేస్తాను, లేకుంటే అక్టోబర్ 15 నాడు చేస్తా అని కాలయాపన చేస్తున్నటువంటి అవగాహన లేనటువంటి రేవంత్ రెడ్డి గారు, పరిపాలన పైన పట్టు లేనటువంటి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా కళ్ళు తెరిచి రైతులను ఇబ్బందులు పడుతున్నటువంటి రైతులను ఆదుకోవాలని మా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం అలాగే కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలోని సిరిసిల్ల అసెంబ్లీ తరఫున హెచ్చరిస్తున్నాం.